నాలుగు లీటర్ల అటక. ఇవి నిన్న వర్షం పడ్డందుకు మాల ఆరలేదు, అందుకే ఇంకా నిన్న వాని పెట్టుకొని మా దయ్యం, చిన్న దయ్యం. నాలుగు లీటర్ల అటక. ఇంకా ఇవి లీటర్ అటుకలు.
అరే, పౌచు ఆయ్ పో.
లీటర్ అటుకలు. మామ, లైక్ చేయండి అను.
ఏమనాలి?
లైక్ చేయండి అను.
లైక్ చేయండి.
షేర్ చేయండి అను. అను.
మాకు అన్ని కదా.
ఏం కాదు. ఆగు, నేను చెప్తా, నేను మైక్ పెడతా, ఆగు. నేను మైక్ పెడతా. ఇంకా లైక్ చేయండి అను.
షేర్ చేయండి. లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
Share, share.
Share చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు.
చెవుగా ఇది మా బావమరుదులు చూస్తారు చూడు, నీ కొడుకులు చూస్తారు. అట్లా.
మన చూసిండ్రు. చిన్నోడు చూసిండు.
అదే. ఇవి అటకలు మనకు నిన్న వాన పడ్డందుకు, ఇవి ఆరనందుకు మనకు ఇవాళ అవుతున్నాయి ఇవి. లేకపోతే ఎంబడి ఎంబడి అయిపోతుండే. ఇంకా అటకలు ఇవన్నీ. ఇంకా ఇవి 3 లీటర్లు. ఇవి 3 లీటర్ల అటుకలు. ఇవన్నీ 3 లీటర్ల అటుకలు. ఇక ఈడ బాండీలు, వరపు, ఇక వరపు. వరపు జర్ర ఇయ్యాల ఉన్నందుకు న్యాయమైంది, లేకపోతే నిన్నటివి నిన్ననే అయిపోతుండే. కానీ వాన పడ్డందుకు అవి ఆరలేవు, ఆరనందుకు ఇక
అంటే కొరికి చూపిస్తున్నా. మన్ను, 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 మన్ను తింటావా? చీ, జియ్యా. కదా? ఆను, ఆను. పండ్లకు పట్టి. జియ్యా ఇగో. జియ్యా ఇగో. ఏ, ఉన్నాయి మూడు పండ్లు. గబ్బు ముఖం దానా.
పిల్ల.
నేను ఇంత పట్టుకున్నది, ఆను, ఆను అంటే ఇది కొరికి చూపిస్తున్నది నాకు.
ముద్దలా కూడా
ఉత్త, ఉత్త, ఉత్త.
కదా, కదా, కదా.
జియ్యా.
కాకి, కాకి.
చేతి కాటు నేను ఏడుస్తాను మాట కానీ
ఇక ఇవన్నీ అటుకలు సరిసేటివి నిన్నటి.
చేతి కాటు తినమే షీ అంటది.
అన్ని ఆరాలి.
నోట్లో అయితే పంది మింగినట్టు మింగుతుంది.
ఆరలేవు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
మొయ్.